ప్రత్యక్ష లంకాదహనం తెనాలి రామకృష్ణ కథ. కుయ్యో మొర్రో అని ఏడుస్తున్నా లంకిణిని హనుమాన్ల వారు వదులుతారా? వెంటబడి వెంటబడి తన్ని తన్ని చెల్లు చెల్లున దాని గోబలు వాయికొట్టాడు అంటూ రామకృష్ణుడు ప్రభావతి వెంటపడి పరుగులెత్తించి అన్నంత పని చేశాడు. ఆ దెబ్బకు కళ్ళు బయర్లు కమ్మి గుడ్లు మెటకరిస్తూ నేలకు రొప్పుతూ చేతులెత్తి దండం పెట్టింది ప్రభావతి. అక్కడేం జరుగుతుందో తెలియని కళావతి ప్రత్యక్ష పురాణం తాను తెలుసుకోవాలన్న కుతూహలంతో అమ్మా రానా అని అడిగింది. రామకృష్ణుడు చప్పున అటు తిరిగి, అయ్యో నీదే ఆలస్యం అన్నాడు. కళావతి గబగబా వచ్చి అక్కడ చల్లా చెదురైపడున్న వస్తువుల్ని ఆ ప్రక్కనే నేలపైన కుప్పకూలి నోటమాట రాక రొప్పుతున్న తల్లిని చూసి కంగు తిని, ఏమిటిదంతా అంది. రామకృష్ణుడు వికవికా నవ్వి, ప్రత్యక్ష పురాణం, మీ అమ్మేమో లంకిణి, నేను హనుమాన్లవారు అని చెప్పాడు. కళావతి మురిపెంగా, మరి నేనో అంది. నువ్వా లంకిణి కూతురు శంకినివి అంటూ రామకృష్ణుడు చటుక్కున కళావతి ముందుకు దూకి, ఏమే శంకిని, మహాపతివ్రత మా సీతమ్మ తల్లిని హింసించి రాచి రంపాన పెడతావంటే నువ్వు అని గద్దించాడు. కళావతి బిత్తరపోతూ నేనా అంది. రామకృష్ణుడు ఆమె చెయ్యి పట్టి ఒక్కలాగులాగి, నువ్వే నువ్వే నువ్వేనే ముదనష్టపుదానా అంటూ చెళ్ళు చెళ్ళున చెంపలు వాయించాడు. కళావతి అదిరిపోతూ నన్ను వదిలేయి హనుమాన్లు అని అరుస్తూ ఉంటే, అప్పుడేనా, ఇంకా రాక్షసులందరూ రావాలి, హనుమాన్లు వారు వాళ్ళందరినీ పరిగెత్తించి పరిగెత్తించి చెతగొట్టాలి అంటూ కళావతిని పరిగెత్తించి పరిగెత్తించి చెతగొడుతూ ఇప్పుడు ప్రత్యక్ష లంకాదహనం అన్నాడు. తల్లి కూతురు గుండెలు గుబేలమన్నాయి. అంతలో రామకృష్ణుడు ఒక చీరని పర్రును చించి దాన్ని ఒక కర్రముక్కకి గబగబా చుట్టి దాన్ని నిప్పంటించి అది బగబగా మండుతూ ఉంటే తాను చిందులు వేస్తూ సరబ సరబా దసరబ సరబా సరబ సరబా దసరబ సరబా అంటూ చిందులు తొక్కాడు. కళావతి బెదురుతూ, ఇదేంటి రామాయణంలోకి శంకరుడెలా వచ్చాడు అని అడిగింది. ఎందుకు రాకూడదు? ప్రత్యక్ష రామాయణంలోకి నువ్వు మీ అమ్మ రాగాలేంది, ఆ పాలనేత్రుడు రాలేడా? మూడో కన్ను తెరిచి మిమ్మల్ని మీ కొంపని కాల్చి భస్మం చేయలేడా? ప్రత్యక్ష పురాణం అన్నారు కదే, ఇదిగిదిగో ఇదే ప్రత్యక్ష లంకాదహనం అన్నాడు. తల్లి కూతురులు చొప్పున రామకృష్ణుడి పాదాల మీద పడి, బాబూ బుద్ధి గట్టి తిని ఊరొచ్చాం, బుద్ధొచ్చింది, మేం దోచుకున్న డబ్బు ఎవరిది వాళ్ళకిచ్చేసి మా దారిని మేం పోతాం, మమ్మల్ని మన్నించండి అంటూ లంపలేసుకున్నారు. రామకృష్ణుడు వికవికా నవ్వుతూ, అప్పుడేనా మంగళహారతి పాడొద్దు అన్నాడు వెటకారంగా. తల్లి కూతురు బెదిరిపోతూ, ఆ ఇంకా మంగళహారతి కూడానా అన్నారు.
అప్పటిదాకా నవ్వు బిగబెట్టుకున్న రాయలవారు పకపకా నవ్వుతూ తెరచాటు నుండి బయటకు వచ్చి, రామకృష్ణ, మీ ప్రత్యక్ష పురాణం ఈ తల్లి కూతుళ్ళకి బుద్ధొచ్చినట్లు చేసిందిలేండి, ఇంక వీళ్ళని వదిలిపెట్టండి అంటూ ప్రశంసగా అతడి భుజం తట్టి నిష్క్రమించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.